హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, జీవితంలో ఏదో సాధించాలని అనుకుంటాం. చిన్నపిల్లలకి ఏవో మంచి మంచి కథలు చెప్పి వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. నా చిన్నప్పుడు నా పెద్దవాళ్ళు చెప్పిన ఒక కథ నాకు గుర్తుకు వచ్చి దాని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, అసలు పెద్దవాళ్ళు ఇటువంటి కథలు ఎందుకు చెప్తారు, పిల్లల్ని ఉత్తేజపరచడానికి ఉత్సాహపరచడానికి అయితే కాదు. అప్పుడు అలా ఉత్తేజపరచడానికి ఉత్సాహపరచడానికి చెప్పవచ్చు, కానీ దానిలో ఉండే అర్థం పరమార్థం ఆ వయసుకు తెలియదు. కానీ అదే కథను ఇప్పుడు పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అప్పుడు అనేది తెలుసుకోవడానికి నేను కూడా మీకు చెప్పాలని చేస్తున్న ప్రయత్నం ఇది. చాలామందికి ఈ కథ తెలుసు. ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి 7 కొడుకులు ఉన్నారు. వాళ్ళు వేటకు వెళ్ళారు, చేపలు తెచ్చారు. ఇది కథ. అయితే ఈ కథ వెనుక ఉన్న అసలు అర్థం పరమార్థం ఏంటి ఫ్రెండ్స్? ఇది ఒక మానసికంగా మనం ఎదగడానికి, మానసికంగా ఒక పరిపక్వత మనలో వికసించడానికి మనం చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు. అయితే ఇప్పుడు దాని వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ పిల్లలకి ఖచ్చితంగా ఇటువంటి కథలను, నీతి కథలను చెప్పండి. వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి సమాజానికి ఉపయోగపడేవారుగా తయారవుతారు. సో నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఏడు చేపల కథ, అసలు దీని వెనుక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి? నిజానికి రాజుగారి కొడుకులకు చేపలు వేటాడాల్సిన కర్మ ఏం పెట్టింది చెప్పండి? అడవికి పోయి క్రూర మృగాలను వేటాడవచ్చు కదా. అయినా ఎవరు కూడా ఈ ప్రశ్న వేయరు. చెరువుకు పోయి చేపలు తెచ్చారే అనుకుందాం. వాటిని ఎండబెట్టడానికి, ఎండిన వాటిని ఎత్తిపోసుకోవడానికి వారి దివాణంలో నౌకర్లే కరువు అయ్యారా? నిజానికి ఈ ప్రశ్న ఎంతో వ్యాలిడ్ ప్రశ్న. అయినా ఎవరు ఈ కోణం నుంచి ప్రశ్న వేయరు. ఎవరు అడగలేదు కదా అని రీజనింగ్ ఇవ్వకపోవడం ఒక మంచి రచయిత లక్షణం కాదు. అందుకే ఈ కథను జాగ్రత్తగా గమనిస్తే అనేక అంతర్థాలు, పైకి కనిపించని విశేషాలు స్ఫురిస్తాయి.
రాజుగారు అంటే మనిషి, ఆయనకు ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్త ధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడం అంటే మనిషి జీవితాన్ని కొనసాగించడం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే సప్త వ్యసనాలు. మరి ఏంటి ఆ వ్యసనాలంటే కామం, వేట, జూదం, మద్యపానం, వాక్పరుష్యం అంటే కఠినంగా పరుషంగా మాట్లాడడం, దండపారుష్యం తీవ్రంగా దండించడం, అర్ధదూషణం అంటే ధనాన్ని దుబారాగా ఖర్చు చేయడం. వీటన్నిటిని మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. వీటిని ఎండగట్టాలి అంటే ఎవరికి వారే చేయాలి తప్ప వేరే ఎవరో చేయకూడదు. అందుకే కథలో ఏడు చేపలను రాజుగారి కొడుకులే ఎండగట్టినట్టు చెప్పారు. ఈనాటి సమాజంలో కామం, వేట, జూదం, మద్యం, దుర్భాష, ధనవ్యయం ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయో అందరం చూస్తూనే ఉన్నాం. పైన చెప్పిన సప్త వ్యసనాలు మనిషిని ఎలా పీడిస్తున్నాయో, సమాజాన్ని ఎలా చెడగొడుతున్నాయో కల్లారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప? అది కామం. దీన్ని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. అసలు కామం అంటే ఏమిటి? లోకం అనుకునే సెక్స్ కాదు, కోరిక. కోరిక ఒక పట్టాన చావదు. ఒకటి తీరుతుంటే మరొకటి మొలుచుకొని వస్తుంది. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతుంటే జీవితకాలం చాలదు. కోరికలన్నిటినీ జయించేసి మోక్షానికి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతూ ఉంటారు. మోక్షానికి వెళ్ళాలనుకోవడం కూడా ఒక కోరికే. అందుకని కోరికలను జయించడం అసాధ్యం. ఆ కోరికను ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతున్నది ఏది? గడ్డిమేటు. గడ్డిమేటు అంటే ఏంటి? కుప్ప కోసిన అజ్ఞానం. మన అజ్ఞానం కొండలాగా పేరుకుపోతే దాని నీడన ఎన్ని కోరికలైనా బ్రతుకుతాయి. గడ్డిమేటులా పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టి లాగి పీకి ఒకనాటి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానాదాయకమైన మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్టే. ఆ కుప్ప తరిగేది కాదు, తగ్గేది కాదు. మనిషిలో నేనున్నాను అన్న అహంకారమే గడ్డిమేటు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడి నుంచి రావాలి? అసలు ఆవు అంటే ఏమిటి? ఆవు అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డి కుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాన్ని అగ్నికణంగా మార్చి గడ్డిపేటు మీద వేస్తే కాలి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెబుతాడు శ్రీకృష్ణుడు.
జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగ పురుషుడు మాత్రమే. మరి సామాన్యుడి పరిస్థితి ఏమిటి? సామాన్యుడు జ్ఞానాన్ని గోరూపంలో దర్శించాలి. ఈ గోవును ఎవరు మేపాలి? గొల్లాడు మేపాలి. గొల్లవాడంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు, జ్ఞాన స్వరూపమైన భగవద్గీతను లోకానికి ప్రసాదించిన కృష్ణుడు గొల్లవాడే కదా. అర్జునుడు అనే దూడను అడ్డుపెట్టుకొని వేదం అనే ఆవు పాలు పిండి జ్ఞానరూపంగా మనందరికీ ధారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఈ గొల్లవాడు ఆ పని చేయలేదు. అవును, ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టాల్సిన అమ్మ ఎవరు? అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆమెనే లోకం జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత ఒక మంచి గురువును పంపకపోవడం వల్ల గొల్లవాడి ఆకలి తీరలేదు. వాడి ఆకలి తీరలేదు అంటే ఏమిటి అర్థం? వాడికి ఇంకా జ్ఞానం పొందే సమయం రాలేదు అని అర్థం. ఇంకో మాటలో చెప్పాలంటే వాడికి దైవానుగ్రహం కలగలేదు అని అర్థం. ఓ జగన్మాత, ఈ గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇంతకీ ఆ పిల్లవాడు ఎవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడు. ఈ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడ చీమ? దానికి ఇంకో పేరే సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులు మేపడానికి వచ్చే గొల్లవాడి కన్నా పిల్లవాడే ముఖ్యం కనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసార బాధలు, ప్రపంచ బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తున్నాం. మనల్ని ఈ బాధలే చీమలై కుడుతున్నాయి. ఈ చీమలు ఆరు బయట బారులు తీరి తిరుగుతూ కనబడతాయా? లేదు. చీమలు ఎప్పుడు పుట్టలోనూ ఉంటాయి. ఏమిటి ఈ పుట్ట? మనిషికి ఉండే అజ్ఞానం ఒక పుట్ట. రేపటి రోజును గురించి బంగారు కలకరణం మరో పుట్ట. ఈ రెండు పుట్టల్లో ఉన్న వాళ్ళని చేరదీసి రక్షించడమే భగవంతుడికి తెలిసిన విద్య. ఈ పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలోకి అడుగుపెట్టే ముందు ఈ గొప్ప విషయం తెలియాలనే సదుద్దేశంతోనే మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి 7 చేపలు. రాజుగారు 7 కొడుకులను పంపించి 7 చేపలు తీసుకొని రమ్మన్నాడు. ఆ కథ చాలామందికి వినే ఉండుంటారు. ఇప్పుడు జనరేషన్కి అయితే ఇటువంటి విషయాలు తెలియనే తెలీదు. సో ఇటువంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు జనరేషన్ అంతా ఏమైపోతుందంటే ఆ మొబైల్లో గేమ్స్ కానీ, లేదా పీసీలో గేమ్స్ కానీ ఆడుకుంటూ, లేదంటే చదువు అంటూ ఆటలు లేకుండా ఏదో లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది, ఫాస్ట్ ఫుడ్ తింటూ అంటూ చాలామంది చాలా రకాలుగా ఇదే మంచి లైఫ్ అనుకుంటూ తల్లిదండ్రులు కూడా అలాగే తయారు చేస్తూ వాళ్లకు సమాజము, అసలు సమాజంలో ఉండే మంచి విలువల గురించి, అసలు సమాజంలో మనం ఏది నేర్చుకోవచ్చు మంచిది, అసలు పెద్దవాళ్ళు ఈ కథలను ఎందుకు చెప్పారు, ఈ కథల వెనుక దాగి ఉన్న నిగూఢ సత్యాలు ఏంటి, చాలామందికి ఇప్పుడున్న జనరేషన్కి పెద్దవాళ్ళకి తెలీదు, అలాగే చిన్నపిల్లలకి తెలియదు. నాకు ఎందుకో ఈ కథ గుర్తుకొచ్చి సో అసలు దీని వెనుక ఉన్న పరమార్థం ఏంటి అనేది నేను సేకరించి ఇది అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, అలాగే ఒక సైకాలజికల్గా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలామందికి బాగా ఉపయోగపడుతుందని ఆలోచించి అసలు ఈ 7 కథల వెనుక ఉన్న నిగూఢ అర్థం ఏంటి, అసలు అర్థం ఏంటి అనేది తెలియచేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.